Welcome to our channel. Bigg Boss season eight final shoot అయితే అయిపోయింది. విన్నర్ ఎవరో కాదు, Goutham Krishna. ఒక వైల్డ్ కార్డ్గా వచ్చేసి వైల్డ్ వైల్డ్ ఫైర్గా గేమ్ ఆడాడు. సో ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు గౌతమ్ కృష్ణకి ఇస్తారనేసి. నిఖిల్కి అనుకున్నారు, ఎందుకంటే ఫస్ట్ నుంచి నిఖిల్ ఉన్నాడు కాబట్టి నిఖిల్కే కప్ ఇస్తారనుకున్నారు. కానీ గౌతమ్ కృష్ణకి కప్ ఇవ్వడం జరిగింది. సెలబ్రేషన్స్ మాత్రం మామూలుగా లేవు గౌతమ్ కృష్ణ ఫ్యామిలీ కానీ సో అందరూ. సో ఈ రోజు అయితే సాటర్డే షూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. విన్నర్ అనేది రేపు ప్రకటిస్తారు. మరి గౌతమ్ కృష్ణ అయితే అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి బయటికి రావడం అయితే జరుగుతుంది. సో వస్తున్న కార్లోనే గౌతమ్ కృష్ణ వెళ్తున్నారు. సో మళ్ళీ రేపు ఫైనల్ కాబట్టి అఫీషియల్గా హౌస్కి వస్తారు. మళ్ళీ ఇప్పుడు ఏదో ఒక రూమ్లో ఉంటారు, హోటల్కి వెళ్తారు. సో మళ్ళీ రేపు వస్తారు, అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది జరుగుతుంది. గౌతమ్ కృష్ణ టాప్ వన్లో ఉన్నాడు, అలాగే నిఖిల్ టాప్ టూలో ఉన్నాడు. సో ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. టాప్ త్రీలో అవినా అవినాష్ ఉన్నాడు, టాప్ ఫోర్లో నబిల్ ఉన్నాడు, టాప్ ఫైవ్లో ప్రేరణ ఉంది. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. గౌతమ్, నిఖిల్ అలాగే మిగతా కంటెస్టెంట్స్వి సెలబ్రేషన్స్ వీడియోస్ కానీ ఇంటర్వ్యూస్ కానీ వస్తుంటాయి. ఛానల్ని అయితే ఫాలో అవ్వండి.